నిజంగా మీకు అర్థమైతేనండి, ఎప్పుడో హబక్కూకు గ్రంథంలో భక్తుడు చెప్పాడండి. అదేంటో తెలుసా అండి? నీతిమంతుడి విశ్వాస మూలముగా జీవించును. నీతిమంతుడి విశ్వాస మూలముగా బ్రతకడం అంటే ఏంటండి? నీతిమంతుడి విశ్వాస మూలముగా బ్రతకడం అంటే ఏంటో అనుభవపూర్వకంగా తెలుసుకున్నాడండి హబక్కూకు, ప్రవక్త అయిన హబక్కూకు. దేవుడు ఏవో కొన్ని ప్రశ్నలు అడుగుతాడు. ప్రశ్నలు అడిగితే దేవుడు సమాధానాలు చెప్తాడు. దేవుడు సమాధానాలు చెప్పినప్పుడు హబక్కూకు గారు తీసుకున్న నిర్ణయం ఏంటంటే, నీతిమంతుడి విశ్వాస మూలముగా బ్రతుకుతాడు. ఎందుకనంటే కొన్నిసార్లు దేవుని ప్రణాళిక గందరగోళంగా ఉంటుంది. కొన్నిసార్లు దేవుని ప్రణాళిక అర్థమయ్యే అర్థమవునట్టు ఉంటుంది మనకి. కొన్నిసార్లు మనం ఎంత ప్రార్థించినా మన ప్రార్థనకు జవాబు రాదు, ఆలస్యం అవుతుంది. కొన్నిసార్లు దేవుని సహాయం ఆలస్యం అవుతుంది. కొన్నిసార్లు మన జీవితంలో కష్టాలు, కన్నీళ్ళకి ఏమైనా పర్మిషన్ ఇస్తాడు దేవుడు. కొన్నిసార్లు మనం దుఃఖం గుండా వెళ్ళాల్సి వస్తుంది. కొన్నిసార్లు మనం మరణకరమైన పరిస్థితుల గుండా వెళ్ళాల్సి వస్తుంది. కొన్నిసార్లు మనం ఆప్తుల్ని కోల్పోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఏంటి ప్రభా, మేము భక్తులం కదా, మేము విశ్వాసులం కదా, మాకేంటి ప్రభా ఇలాంటి పరిస్థితి వచ్చింది అని కంగారు అయిపోతున్నప్పుడు భక్తుడికి ఏమర్థమైంది చెప్పండి? నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును అన్నాడండి. చివరికి గందరగోళ పరిస్థితుల నుంచి ఆ మూడో అధ్యాయం ప్రారంభవచనాలను చూస్తానండి, హబక్కూకు గారు ప్రార్థన చేయటం మనకు కనిపిస్తుంది. ఇక ముగింపులోనికి వెళ్ళిపోయిన తర్వాత నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించడం అంటే ఏంటో చెప్తాడు చూడండి. 16వ వచనం నుంచి, నేను వినగా జనుల మీదకి వచ్చేవారు సమీపించే వరకు నేను ఊరకొని శ్రమదినము కొరకు కనిపెట్టవలసి ఉన్నది. నా అంతరంగము కలవరపడుచున్నది, ఆ శబ్దమునకు నా పెదవులు కదులుచున్నవి, నా ఎముకలు కుళ్ళిపోవుచున్నవి, నా కాళ్ళు వణుకుచున్నవి. ఆయన ఎంత శ్రమలో ఉన్నాడంటే ఏడ్చి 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 అలసిపోయిన తర్వాత అండి ఇక ఏడవలేక ఆ పెదాలు అలా కదుపుతూ ఉంటారు. ఎప్పుడైనా చూసారా మీరు? అంత కష్టంలో కూడా, అలాంటి ప్రతికూల పరిస్థితుల మధ్య కూడా హబక్కూకు ఒక నిర్ణయం తీసుకున్నట్టు చూడండి. ఆ నిర్ణయం మనకు అర్థమైతే నీతిమంతుడి విశ్వాస మూలముగా జీవించును అనే మాట మనకు అర్థమవుతుందండి. 17వ వచనం చూడండి. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపులేకయుండినను, చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించేదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించేదను. ప్రభువుకు యెహోవాయే నాకు బలము. సరే, ఇదండి నీతిమంతుడి విశ్వాస మూలముగా జీవించడం అంటే. తినడానికి లేకపోయినా, కట్టుకోవడానికి సరైన బట్టలు లేకపోయినా నీతిమంతుడు ఎలా బతుకుతాడు అంటే విశ్వాసం మూలముగా బతుకుతాడు. ఇంకా మాకు అర్థం కాలేదండి అంటే కనుక యోబు గారి దగ్గరికి వెళ్ళిపోవాలి మనం. 7 కుమారులు, 3 కుమార్తెలు చనిపోయినా సరే ఏమన్నాడండి? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయిను. ఎంత అద్భుతమైన విశ్వాసం అండి ఇది. అర్థమైతే ప్రేమ దేవుని వాళ్ళారా, నీతిమంతుడి విశ్వాసం మూలముగా జీవించడం అంటే ఏంటో అర్థమవుతుంది. ఏమున్నా లేకపోయినా నా దేవుడు నాకు తోడుంటే చాలు.